జాతీయ అవార్డు అందుకున్న మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం ఈరోజు ఇంద్రపాలెం పార్కులో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు అలియాస్ నానాజీ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ చేతుల మీదుగా అక్కడి ప్రజలకు మట్టి వినాయక విగ్రహాలను అందించారు. గత ప్రభుత్వంలో గ్రామాభివృద్ధి వెనుకబడిందని, కూటమి ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుందని తెలిపారు. వచ్చే ఏడాదికి janasena, తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఈ మన ఊరు మన బాధ్యత కార్యక్రమం అన్ని గ్రామాలలో చేపడతామని తెలిపారు.
ఒకసారి. Okay sir. Okay sir.
ఎందుకంటే ఎనిమిది గంటలుగా పెట్టించుకోవాలి అలాంటివి.
Okay sir.
తొమ్మిదిన్నర అంటే
Okay అండి, ఓకే అండి, ఓకే సార్. నేను వెళ్ళి
ప్రజల యొక్క సహకారంతో ఈ మట్టి గణపతుల్ని ప్రతి సంవత్సరం ఐదు వేల విగ్రహాలను పంపించడం జరుగుతుంది గ్రామంలో. దానిలో శ్రీ పంతం నానాజీ గారిని ముఖ్య అతిథులుగా పిలవడం జరిగింది.
సార్. Okay okay.
అన్న ప్రసాద్ అన్న, నువ్వు పైకి ఎక్కనా అన్నా.
Okay sir. Okay sir. Okay sir.
ఈరోజు నిజంగా చాలా జెన్యున్ కారణం మీరు అడిగారు. ఏ కారణం అయితే మీరు అడిగారో నీరు, అసలు మంచినీరు అన్నది ఇవాళ ఏ గ్రామానికి కూడా ఆర్డబ్ల్యూఎస్ అటువంటి పెద్ద పెద్ద పథకాలు ఉన్నా సరే వాటిలో ఏంటంటే కాంట్రాక్టర్లు యాజమాన్యం యొక్క లోపభూయిష్టం వల్ల ఇవాళ సరైన నీరు ఇవ్వలేకపోతా ఉన్నారు. నీరు నీరు తీసుకొస్తా ఉన్నారు. కొంతమంది కాంట్రాక్టర్లు పైప్ లైన్ వేసి వెళ్ళిపోతా ఉన్నారు, వచ్చేసరికి కట్టట్లేదు. అలాగే అలాగే సాగింది ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు పది ఇరవై సంవత్సరాలు వినాశనానికి నాంది గత ఐదు సంవత్సరాల్లో పడ్డది. ఈవేళ నేను చూశాను ముప్పై ఆరు వర్క్లు కాంట్రాక్ట్ పెట్టేశాడు లెస్సలతో. అతను పైప్ లైన్లో బిల్లు అట్టుపోయాడు. ఇప్పుడు ఈ వర్కులు చేయాలంటే మీ అందరికీ నీళ్ళు నీళ్ళు మంచినీళ్ళు వచ్చేటట్టు చేయాలంటే ఎంత ప్రాసెస్ చేయాలంటే ఈవేళ నేను అంత ప్రాసెస్ చేయాలి. ఆ కాంట్రాక్ట్ని మనం పిలిపించుకుని బతిమాలుకున్నాం, బాబు కొంచెం చేయవా బాబు, మానవతా దృష్టి చేయవా అని చెప్పి పరిస్థితి. ఆ పరిస్థితికి ఈవేళ వచ్చి ఆయన త్వరలో వచ్చి మొదలు పెడతా అన్నాడు పని. నేనైతే ధీమా ఉంది నాకు, అతను ఖచ్చితంగా చేస్తాడని. త్వరలో అతనితో ఆ పనులు చేపట్టి కాకినాడ రూరల్ మండలంలో కానీ కరప మండలంలో కానీ మంచినీరు విషయంలో మొట్టమొదటి ప్రయారిటీ మంచినీరుకి ఇస్తాం. ఇంకా విల్లునాని గురించి అంటారా, విల్లునానికి నేను రెండిట్లో దేనికన్నా ఆమోదయోగ్యం నాకు. ఏంటంటే విలీనం అన్నా జరగాల, లేకపోతే ఎన్నికలన్నా జరగాలి. పరిపాలన సత్పరిపాలన అన్నా జరగాలి, విలీనం అన్నా జరగాలి. విలీనం జరిగి అక్కడ ఎన్నికలన్నా జరగాలి, మొత్తం అందులో కలిసి అది ఇందులో. ఎందుకంటే ఈవేళ విలీనం జరపడంలో నష్టాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి. కార్పొరేషన్లో కలిపితే కార్పొరేషన్ నిధులు వస్తాయి, ఫిఫ్టీ ఎన్ని నిధులు అన్ని నిధులు వస్తాయి, జనరల్ ఫండ్స్ వస్తాయి, స్మార్ట్ సిటీ నిధులు వస్తాయి, స్మార్ట్ సిటీ ఇంకా ఎక్స్టెన్షన్ వస్తాయి, స్మార్ట్ సిటీ నిధులు వస్తాయి. ఇలా గ్రామాల్లో ఉండి ఎన్నికలు జరిగితే ఎన్నికలు జరిగితే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు వస్తాయి, మళ్ళా ఎన్ఆర్ ఎన్ఆర్జీఎస్సి డబ్బులు వస్తాయి, మళ్ళీ ఉపాధి హామీలో మళ్ళా రోజుకు నాలుగు వందలు ఐదు వందల మంది గ్రామంలో ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించవచ్చు.
ఉపాధి హామీ ఎన్ఆర్జీఎస్
ఇటువంటి ఇటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి, రెండు రకాలుగానే బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ రెండింటికి ఎన్నికలు జరగాలి. దీనికంటూ ఒక హెడ్ మాస్టర్ ఉండాలి, పాలకొరకు ఉండి పరిపాలించాలి, పరిపాలించి ప్రతి వాటిలోని సమస్యలు తెచ్చుకోగలగాలి, సమస్యలు తీర్చగలగాలి.
పాలకొరకుంటారు.
అందుకని నేను రెండిట్లో ఏదో ప్రక్రియ చేయమని చెప్పి నన్ను మన కలెక్టర్ గారికి అయితే మటు నా దగ్గరికి మొత్తం అందరూ వచ్చారు. వచ్చి విలీన గ్రామాలకి కమిటీ ఒక కమిటీ వచ్చింది. కమిటీ వస్తే పెద్దలు సత్యబాబు గారితో అలాగే కో కోఆర్డినేటర్ బాబీతో కూడా సంతకాలు పెట్టించి ఇమ్మన్నా వాళ్ళు పెట్టించి ఇచ్చారు వాళ్ళతో కూడా. ఎందుకంటే అన్ని పార్టీలు బీజేపీ వాళ్ళతో కూడా సంతకం పెట్టించుకున్నాను.
మాజీ ప్రజా
అన్ని పార్టీలు ఒకటే నిర్ణయం మీద వెళ్తే బాగుంటుంది కదా రేపు పొద్దున ఇదని చెప్తే అలాగే పెట్టించి ఇచ్చారు.
అదే మాజీ ప్రజాప్రతినిధులు వచ్చారు.
దాని మీద అయితే త్వరలో వీళ్ళ మీద అయితే మటుకు పెద్ద ఎత్తున ఈ రెండిట్లో ఏదో డిసిషన్ తీసుకుని ఆ డిసిషన్ మనం అందరం కట్టుబడి ఎదురుకెళ్దాం.
అలాగే చిన్న విన్నపం సార్, ఈ సంవత్సరం
గత పది సంవత్సరాలుగా మన ఊరు మన బాధ్యత అనే ఒక బాధ్యతని నెత్తి మీద వేసుకుని ఒక వినాయకుడి విగ్రహాలే కాకుండా ఊరికి కావాల్సినవి, ఊరు ప్రజలకు కావాల్సిన డ్రైనేజ్ క్లీన్ చేయడం కానీ, పార్కుల డెవలప్మెంట్ విషయాల్లో కానీ అన్ని విషయాలు వారు భుజాన్ని వేసుకుని చేస్తున్నందుకు వారందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
సరిగ్గా సరిగ్గా పెట్టు పెట్టు, డౌన్ చేయి
నన్ను ఇది మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం అనుకుంటాను నేను రావడం ఇక్కడికి. మూడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నన్ను పిలుస్తానే ఉన్నారు. రెండు సార్లు మూడు సార్లు నేను రావడం జరిగింది.
సరిగ్గా దిగేసి సరిగ్గా
ఏదైనా బాబు ఎటు పెట్టండి.
ఇవాళ అయితే నాకు ఒకటి అనిపించింది, ఇక్కడ ఇంతమంది ఇంత ఉత్సాహంగా ఇందులో పాల్గొని ఇలాగ ఏర్పాటు చేస్తున్నారు.
మనం బయట పెట్టు, లోపలికి వెళ్ళిపోతుంది.
ఇది ఒక ఊరితో ఎందుకు వదిలేయాలా? వచ్చే వినాయక చవితి నాటికి అన్ని ఊర్లోనూ కూడా మన ఊరు మన బాధ్యత అన్నది వచ్చే నెలలో ఎప్పుడో స్టార్ట్ చేసి దాన్ని అప్పటికి వచ్చే వినాయక చవితి నాటికి అన్ని ఊర్లో కూడా janasena తెలుగుదేశం పార్టీ నుంచి మన ఊరు మన బాధ్యత అని చెప్పేసి కార్యక్రమం.
దాకా కూడా ఇవాళ గ్రామాభివృద్ధి గురించే పాటుపడుతున్న టైం. కానీ ఎంత బక్క చిక్కిపోయిన గ్రామాభివృద్ధి ఎంత దారుణంగా చిక్కిపోయి ఉన్నాయంటే గ్రామాలు ఒక్కొక్క గ్రామంలో ఏదైనా ముట్టుకుందామంటే భయం వేస్తుంది. ఏం ముట్టుకుంటే దానికి వెళ్తుండదని. ఒక డ్రైను డ్రైన్ చేద్దామంటే డ్రైన్కి అవుట్లెట్ ఉంటలే. అవుట్లెట్ ఎక్కడ డ్రైన్ తీసుకెళ్ళి ఎక్కడ కలపాలో అర్థం అని పరిస్థితికి తీసుకొచ్చి వదిలేస్తారు. వ్యవసాయం సాగునీరు రాదు, ఒకవేళ నాలుగు చినుకులు పడితే నీరు కింద దిగుతాం. దాని పోన్లే అని చెప్పి మనం బట్టి నలభై ఐదు రోజులు తప్పించాం. ఇంకా దానికి అంత ఉండలేదు. ఎంత ఎంత తవ్వుకుంటూ వెళ్తున్నా సరే అంత ఉండలేని పరిస్థితి. ఆ స్థితికి గ్రామాలని తీసుకొచ్చేసిన పరిస్థితి ప్రభుత్వాలు అయితే తీసుకొచ్చేసాయి. కాబట్టి మన ప్రభుత్వం ఇది ఒక కూటమి ప్రభుత్వం, మంచి ఒక లక్ష్యంతో మూడు ముగ్గురు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా సగం ప్రభుత్వం నూటికి డెబ్బై పర్సెంట్ ప్రభుత్వం చేస్తే ముప్పై పర్సెంట్ మన ఊరు మన బాధ్యతగా అందరూ తీసుకుని చేయాలని మొత్తం మా కూటమి ఉన్నటువంటి నాయకులందరినీ మోటివేట్ చేసి వచ్చి వినాయక చవితికి ఖచ్చితంగా ప్రతి ఊర్లోని ఈ బ్యానర్ మన ఊరు మన బాధ్యత అనే బ్యానర్ ఉండేటట్టు కృషి చేయాలని చెప్పి నాయకులు అక్కడ ఉన్న నాయకులు అందరినీ కూడా కోరుతా ఉన్నాను. దయచేసి అందరూ దీన్ని సీరియస్గా తీసుకుని ఖచ్చితంగా అవసరమైతే మీ దగ్గర ట్రైనింగ్ పంపుతాం, మీ దగ్గర ట్రైనింగ్ పంపుతాం, ఖచ్చితంగా చేయాలని చెప్పి అందరినీ కోరుతూ రాబోయే వినాయక చవితి సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
తప్పకుండా సార్, తప్పకుండా సార్. సార్, సభాముఖంగా మీ అందరికీ ఒక మాట.